ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం బైకాట్ మాల్దీవ్స్ అనే హ్యాష్ ట్యాగ్ ఎందుకు ట్విట్టర్లో ట్రెండ్ అవుతుంది and most of the Indians ఎందుకు తమ టూరిజం తమ టికెట్స్ కానీ రూమ్ బుకింగ్స్ కానీ మాల్దీవ్స్ నుంచి క్యాన్సిల్ చేసుకుంటున్నారు. Almost eight thousand visit visit చేయాలనుకుంటే ఆ ఎయిట్ థౌజండ్ కూడా తమ ట్రిప్ని క్యాన్సిల్ చేసుకొని వెనక్కి తిరిగారంట. సో ఇలాంటి ఒక ట్రెండ్ ఎందుకు సెట్ అవుతుంది, ఎందుకని అందరూ బైకాట్ మాల్దీవ్స్ అని అంటున్నారు అనేది ఈ వీడియోలో క్లుప్తంగా చూస్తాం అనమాట. మన ముందుగా మాల్దీవ్స్ వచ్చేసి ఇది ఇండియన్కి ఈ సౌత్ ఇండియాకి దగ్గరలో ఉంటుంది. దాదాపు వెయ్యి కిలోమీటర్లు ఫ్రమ్ కొచ్చి, ఏదైతే కేరళలో ఏదైతే కొచ్చి ఉంటారో సో దాని నుంచి వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఏదైతే ఉంటుంది మాల్దీవ్స్. అండ్ మాల్దీవ్ అనే పేరు మలయాళంలో నుంచి మాల్ అండ్ తెలుగు వర్షన్లో నుంచి మాల్ నుంచి స్వీకరించి సో మాల్దీవ్స్గా దీని పేరైతే వచ్చిందనమాట. ఇక మాల్దీవ్స్కి వచ్చేసేసి దీని మొత్తం జీడిపి మొ జీడిపిలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ దాదాపు ఇన్కమ్ వచ్చి మొత్తం టూరిజం బేస్ మీద వస్తుంది దీని ఒక ఇన్కమ్. సో అలాంటి ఒక కంట్రీ అనమాట. దీని మొత్తం జనాభా ఏకంగా ఎనిమిది లక్షల మందే. అండ్ వైశాల్యం చూసుకుంటే ఎంత ఇండియాకి సరితూగుతుందంటే ఇండియాలోని ఢిల్లీ తెలుసా, సో ఢిల్లీలోని ఎంత ఉంటుందో సో ఈ ఒక మాల్దీవ్స్ కూడా అంతే ఉంటుందన్నమాట. దీంట్లో మాల్దీవ్స్లో చాలా దీపాలే ఉన్నాయి. సో వాటిల్లో వీళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు. అండ్ కొన్ని మెయింటైన్ వాళ్ళ ఒక మెయింటెనెన్స్ చేసేది కూడా ఇండియన్ కంపెనీస్ ఉంటాయి అన్నమాట. And most of the tourist వచ్చేసి ఇండియా నుంచే వస్తారు. సో అంతగా డిపెండెంట్ ఈ మాల్దీవ్స్ అనేది టూరిజం మీద. And most of the tourists from India only. Actually ఈ కాంట్రవర్సీకి బీజం అంటే బేస్ ఎక్కడ పడిందిరా అనుకుంటే మొన్న జనవరి నాలుగో తేదీన మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు ఏం చేశారంటే, సో కొచ్చి నుంచి లక్షద్వీప్కి వెళ్తూ ఉండగా ఒక ప్రాజెక్ట్ చేయాలనేసి గవర్నమెంట్ ప్లాన్ అనమాట. సో ఆ ప్రాజెక్ట్ ఓపెనింగ్కి ప్లాన్లో భాగంగా లక్షద్వీప్ని విడి విజిట్ చేసి మా ఆ విజిట్ చేసిన ఫొటోస్ ఏవైతే ఉంటారో ట్విట్టర్లో పో అదే ఎక్స్ అంటారు కదా, సో దాంట్లో పోస్ట్ చేసేసి so what a beautiful places అని సంథింగ్ ఏదో చేస్తూ ఎక్కడ దాంట్లో కూడా మాల్వా మాల్దీవ్స్ని తిట్టడం కానీ ఏం కానీ చేయకుండా జస్ట్ పోస్ట్ చేశారనమాట. సో దాన్ని చూసిన మన వాళ్ళు ఊరికనే ఉండరు కదా, సో దాని కింద రీట్వీట్ చేసేసి మాల్దీవ్స్తో కంపేర్ చేసి మన ఇండియన్స్తో, సో ఏదైతే వాళ్ళు మన ఇండియన్స్ కూడా ఎక్కడ మాల్దీవ్స్ని ఏమీ తిట్టడం లేదు, జస్ట్ టూ టూరిజం మన ఇండియాలోనే డెవలప్ చేసుకుంటే బాగుంటుంది అనేసి రీట్వీట్ చేస్తూ వచ్చారనమాట. సో దాంట్లో భాగంగా అలాగా వైరల్ అయిన ఆ ఫొటోస్ మనం ఎక్కడికైనా వెళ్తే మనం ఏం చేస్తాం, మన ఫొటోస్ తీసుకొని ఆ ప్లేస్ గురించి పొగుడుతూ ఫోటో పోస్ట్ చేస్తాం కదా. సేమ్ థింగ్ ఆయన కూడా చేశారు. బట్ ఏంటంటే ఆయన ప్రైమ్ మినిస్టర్ అని కాబట్టి ఆ ఫొటోస్ కాస్త వైరల్ అయినాయి అనమాట. సో ఇక్కడి వరకు బాగానే ఉంది, ఇక్కడి వరకు బాగానే ఉంది. బట్ ఈ ఎక్స్లోని ట్వీట్ని చూసి మాల్దీవ్స్లో ఉన్న డిప్యూటీ మినిస్టర్స్ ఎవరైతే ఉంటారో మెరీనా సుహా అండ్ జాహిద్ రమీజ్ అనే డిప్యూటీ మినిస్టర్స్ ఎవరైతే ఉంటారో పిఎం ఇలా పోస్ట్ చేశారనమాట. ఇండియాలో ఎక్కడ మాల్దీవ్స్ అనేది మాల్దీవ్స్కి ఎవరు పోటీ రారు, మాల్దీ టూరిజంలో the best places అంటే మాల్దీవ్సే ఉంటుంది. సో మాల్దీవ్స్ లాంటి అద్భుతమైన ప్లేస్ ఇండియాతో కంపేర్ చేయకూడదు, ఇండియాలోని ప్లేసెస్ చాలా గలీజ్గా ఉంటాయి, వాళ్ళకి మెయింటైన్ చేయడమే రాదు అని ఒక ట్వీట్ చేశారు జాహిద్ రమీజ్ అనే డిప్యూటీ మినిస్టర్ అనమాట. ఇక దీనికి అనుగుణంగా సునైనా అని ఒక డిప్యూటీ మినిస్టర్ ఉంటుంది. ఆమె అయితే ఇంకా ఏకంగా డైరెక్ట్ ప్రైమ్ మినిస్టర్ నే తిడుతూ the puppet of Israel అని ట్వీట్ చేశారనమాట. దానికి మన ఇండియన్స్ రీట్వీట్ చేసి you are the puppet of Chinese అని ట్వీట్ చేశారు. సో మొత్తానికి ఈ ఇదైతే ఇలా గడిచిపోయిందనమాట. దీని ఎఫెక్ట్ ఎంతగా పడిందంటే మన ఇండియన్స్ దీన్ని చూసిన కొంతమంది సెలబ్రిటీస్ ఉంటారు కదా ఇండియన్స్ వాళ్ళు కూడా, సో సల్మాన్ ఖాన్ కానీ సచిన్ టెండూల్కర్ కానీ ఏ ఇలాంటి అక్షయ్ కుమార్ కానీ, సో వాళ్ళు కూడా రీ రీట్వీట్ చేసి ఒక స్లాగ్ అయితే అయ్యారు. మనం మాల్దీవ్స్ని వెళ్ళ వెళ్ళకూడదు ఇప్పటి నుంచి, మనం లక్షద్వీప్ని డెవలప్ చేసుకోవాలి టూరిజం వైపు, ఇలాంటి వచ్చేటట్టు ట్వీట్స్ అయితే పెట్టారనమాట. నేను లక్షద్వీప్ వెళ్ళాలనుకుంటున్నాను ఈ ఇయర్లో, లక్షద్వీప్ చాలా అద్భుతమైన ప్లేస్ అని. సో ఇదైతే చాలా ముదిరిపోయింది అనమాట. సెలబ్రిటీస్ నుంచి కామ్ కామన్ పీపుల్ నుంచి సెలబ్రిటీస్ వరకు ఈ విషయంలో అయితే ఇండియాకి సపోర్ట్ చేస్తూ వచ్చారు. సో దీన్ని అయితే ఎఫెక్ట్ ఎక్కడ పడిందిరా అంటే మాల్దీవ్స్కి వెళ్ళాలనుకునే కొంతమంది ఇండియన్స్ వాళ్ళ ట్రిప్స్ అన్నిటిని కూడా క్యాన్సిల్ చేశారు. దీంతో పాటు కొన్ని కంపెనీస్ is my trip అవి మేక్ my trips ఇవన్నీ ఉంటాయి కదా, సో వాళ్ళైతే ఎప్పుడు కూడా బుక్. ఇది గమనించిన ఇండియన్ ఎంబసీ మాల్దీవ్స్లో ఉన్న అక్కడ ప్రభుత్వ యంత్రాంగంతో మాట్లాడితే అక్కడ ఉన్న ప్రభుత్వ యంత్రాంగం సానుకూలంగానే స్పందించింది అనమాట. అంటే వాళ్ళకి లాస్ కదా, ఇది పెద్ద బిగ్గెస్ట్ మార్కెట్ అనేది లూజ్ అవుతుంది ఆ మూడు ముగ్గురు డిప్యూటీ మినిస్టర్స్ వలన. సో వాళ్ళనైతే ఇమీడియట్గా సస్పెండ్ చేశారు ఆ దా ఆ పదవుల్లో నుంచి. బట్ రీసెంట్గా మాల్దీవ్స్ ప్రైమ్ మినిస్టర్ అయిన మొహమ్మద్ ముయిజ్జు ఒక ట్వీట్ అయితే చేశారు. ఏదరా అంటే ఒక దండం పెడుతూ మేము చేసినది తప్పు అనే ట్వీట్ అయితే చేశారు. బట్ పెట్టిన పది నిమిషాల తర్వాత ఆయన డిలీట్ చేశారు. ఎందుకంటే ఆయన పరిస్థితి ఎలా ఉందంటే ఆయన ఎలక్షన్స్లో విన్ కావడానికే క్విట్ ఇండియా అవుట్ ఇండియా అనే నిదానంతో అవుట్ ఇండియా అనే నిదానంతో ఆయన ఎలక్షన్స్లో విన్ అయ్యారు విత్ చైనా సపోర్ట్ తోటి. ఇది ఉంటుంది కదా ప్రో చైనా ప్రో ఇండియా అని ఇన్ అరౌండ్ సర్ ఇండియన్ బార్డర్స్లో అన్నిటిలో కూడా. చైనా వాడు వీడికి ఏమైనా హెల్ప్ చేస్తాడా అంటే చేయడు. విపరీతమైన అప్పు ఇవ్వడం, ఆ అప్పులతోటి వాళ్ళ దేశాన్ని ఆక్యుపై చేయాలని చేసుకోవడం, ఇలాంటి ఒక చైనా కుట్రని వీడికి తెలియక వీడేమో ఫాలో అయిపోతున్నాడు. అక్కడున్న ప్రజలు వీడి గమనించి ఈ ఇప్పుడు అక్కడున్న ప్రజలే చెప్తున్నారు, ఈ డిప్యూటీ మినిస్టర్స్ వల్ల మనం దే దేశ పరువు పోతుంది అని చెప్పేసి. సో అందువల్ల అక్కడ ఉన్న దేశం డిప్యూటీ మినిస్టర్స్ ఎవరైతే ట్వీట్ చేసి ఉంటారో సో వాళ్ళని పదవుల్లో నుంచి తీసేస్తారనమాట అక్కడున్న ప్రభుత్వం. ఇది అయితే ఇలానే కొనసాగుతుంది. సో ఏం జరుగుతుందో ఏమో తెలియదు దీనివల్ల.